సో రైట్, డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం జరిగింది. సో టైం ఇచ్చారన్నమాట, 2 o'clock surgery. Okay, so band ఏదో కట్టేశారు. రాశారు జి చిన్నారావు వి అంటే విఎంఆర్ డాక్టర్ పేరు రిఫర్ చేశారు. క్లియర్. సేఫ్ షాప్లోనే కాదు బ్యాండ్ లైట్, నేను కూడా బ్యాండ్ వేస్తున్నాను అనమాట. రియల్గా ఈరోజు చాలా వండర్ఫుల్ డేగా ఉండబోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ రోజు కోసం గతంలో ఎన్నో రోజుల నుంచి నేను ట్రై చేశాను, చాలా అటెంప్ట్లు చేశాను. ఇలా ఆపరేషన్ సర్జరీ చేయించుకోవాలి, ఇలా నా ఒరిజినల్గా కళ్ళతో అందరినీ చూడాలి అంటే కొంచెం ఇట్లా చూస్తుంటే ఇప్పుడు ఇట్లా మస్తు మస్తు ఉందన్నమాట. సో అందుకని నేను ఈ స్పెక్స్ అనేది ఇది ఎట్లా వచ్చిందంటే అసలు నాకు ఈ ప్రాసెస్ అంతా కూడా ఈ మస్క్ అనేది నాకు చిన్నప్పుడు తెలియలే. నేను చిన్నప్పటి నుంచి రోడ్డు మీద టీచర్లు రాస్తూ ఉంటే కొంచెం కనిపించినట్టుగా ఉంటూ ఉండేది. సో నాకేం తెలిసేది కాదు, అది మస్క్ అనే విషయం తెలిసేది కాదు. ముందు ముందు వరుసలో కూర్చునేవాడిని చిన్నప్పటి నుంచి కూడా, అంటే ఫస్ట్ సెకండ్ థర్డ్ నుంచి కూడా నాకు ఊహ తెలిసిన కాడి నుంచి కూడా అట్లా అనిపిస్తుండేది. నాకు ఇక ఫ్రంట్ రోలో ఫస్ట్ ముందుగా బోర్డుకు దగ్గరగా కూర్చునేవాడు నేను అప్పుడు. ఈ ప్రాబ్లం నాకు ఉంది చిన్నప్పటి నుంచి. బట్ దీన్ని ఐడెంటిఫై చేసింది మాత్రం ఇంటర్మీడియట్లో. ఇంకా వేరే వాళ్ళు ఇట్లానే సైట్ ఉన్న ప్రాబ్లం ఉన్న వాళ్ళు కొంచెం స్పెక్స్ పెట్టుకుని వచ్చారు, కళ్ళజోడు పెట్టుకుని వచ్చారు. అప్పుడు నాకు ఓకే మస్కా కళ్ళ కనిపించకపోతే దీనికి స్పెక్సే పెట్టుకోవాలి అని చెప్పేసి తెలిసింది. అప్పుడు దాకా నాకు వీటి గురించి ఇట్లా ఇట్లా కళ్ళజోడు తీసుకోవాలనే విషయం కూడా తెలియదు అనమాట. ఒకవేళ తెలిసిన అప్పట్లో ఎట్లా ఉండేదంటే ఈ కళ్ళజోడు పెట్టుకోవాలంటే కాస్త డబ్బున్న కుటుంబాల్లో మాత్రమే పెట్టుకుంటారు, అలా ఉండేది అప్పట్లో సిచ్యువేషన్. అలాంటి పేదవాళ్ళకి సాధ్యమయ్యే పని కాదనుకున్నాను సాధారణంగా. సో మొత్తానికి ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయింది. బీటెక్ కూడా స్పెక్స్తోనే చదువుకున్నాను. సో జాబ్ చేస్తూ కూడా అనుకున్నాను, ఉద్యోగం చేస్తూ ఈ ఆపరేషన్ చేయించుకోవాలని చెప్పేసి అనుకున్నాను. ఫస్ట్ జాబ్ రాకముందేమో డబ్బులు లేక చేయించుకోలేదు. జాబ్ చేసేటప్పుడు డబ్బులు వస్తున్నాయి, బట్ 1 మంత్ రెస్ట్ తీసుకోవాలంటున్నారు కదా, ఆ 1 మంత్ రెస్ట్ దొరికి తీసుకుంటే నా ఉద్యోగం ఏమైంది, నేను చేసే పనులు hostel, hotel, curry point, restaurant ఇలా ఎన్నో పనులు చేస్తాను కదా, ఇవన్నీ ఏమైపోతాయి అన్నట్టుగా భయపడుతుండేవాడిని అనమాట. భయపడి నేను చేయించుకోవడానికి సాహసం చేయలేదు. సో ఆ తర్వాత సేఫ్ షాప్ అవకాశం రావడం, సేఫ్ షాప్లోకి వచ్చినా కూడా డబ్బులు వస్తున్నా చేయించుకుందామంటే వాళ్ళ నెట్వర్క్ ఏమైద్దో, మన ఒక 1 మంత్ నేను రెస్ట్ తీసుకుంటే నాకు కింద టీం ఏమైపోతారు, నేనే రెస్ట్కి వెళ్తే నా టీం రెస్ట్లోకి వెళ్ళిపోతారు, ఎవరు పనిచేసే వాళ్ళు ఉండరు, మళ్ళీ టీం అంతా కోల్పోయినాక మళ్ళీ బాధపడుతూ ఉండటం ఎందుకు అని భయపడుతూ నేను అట్లానే ఉండేవాడిని అనమాట. చెప్తున్నారు మా గురించి వాళ్ళు అయితే, సోమశేఖర్ మాజీ అయితే నాకు ఎమరాల్డ్ కానీ ఎమరాల్డ్ అప్పుడు చెప్పాను నా యొక్క డ్రీమ్ ఇది గురించి అని. చేయించుకుంటే కానీ నో ప్రాబ్లం, టీం పనిచేస్తారు, టీం గురించి ఆధారపడద్దు, డౌట్ పడద్దు, నువ్వు ముందు చేయించుకో అన్నారు. బట్ నేను సాహసం చేయలేదన్నమాట. సమస్యని అట్లానే పెంచుకుంటూ పోతా ఉన్నాను. సైట్ చిన్న చిన్నగా పెరుగుతూ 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 పెద్దగా అయిపోయింది. సో ఇంకా నాకు తీవ్రత ఎక్కువ అవుతున్న ఫీలింగ్ అనిపిస్తుంది. సో మామజుల దగ్గర మాట్లాడాను, బ్లెస్సింగ్స్ ఇస్తున్నాను. నో ప్రాబ్లం టైగర్, ఇప్పుడు డైమండ్ కాబోతున్నావు, ఓపెన్ కూడా అయిపోయింది, నెక్స్ట్ డైమండే కదా, చేయించుకో, హ్యాపీ. సో టీంని జూమ్లో లీడ్ చేస్తూ కూడా నడిపించవచ్చు, ప్రాబ్లం చేయించుకున్నారు. సో నిజమండి, thanks God, thanks to Safe Shop, thanks to great mentors, thanks to great uplines and thanks to great Safe Shop family members. Safe Shop family members అంటే నా డౌన్లైన్స్ని డౌన్లైన్స్ నేను ఫీల్ అవ్వను, వాళ్ళందరూ నా సొంత అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలుగా ఫీల్ అవుతున్నారు. సో వీళ్ళందరికీ క్రెడిట్ దక్కుతుందండి. నా 30 సంవత్సరాల కళ, పొద్దున జూమ్లో మాట్లాడుతూ అది యూట్యూబ్లో కూడా లింక్ పెట్టాను. 30 years అండి, అంటే చిన్నప్పటి నుంచి నాకు ఊహ తెలిసిన కాడి నుంచి నాకు మరి ఈ పౌష్టికాహారం లోపం వల్ల ఏమో తెలీదు, కంటి చూపు అనేది కొంచెం మందగించడం జరిగింది. తెలియదు కదా అంటే దేనివల్ల వచ్చింది అంటే, నాకు తెలిసి కంటి చూపు పోయేది విటమిన్ ఏ ప్రాబ్లం వల్ల, విటమిన్ ఏ లోపం వల్ల. విటమిన్ ఏ అంటే మంచి ఆకుకూరలు కావచ్చు, క్యారెట్ కావచ్చు, పాలు కావచ్చు. సో ఇంకా ఏదైతే విటమిన్ ఏ పోషకాలు దొరుకుతాయో అలాంటి ప్రోటీన్ ఫుడ్ అంతా తీసుకోకపోవడం వల్ల మాత్రమే నాకు కంటి చూపు తగ్గిందని చెప్పేసి భావిస్తున్నాను. సో చిన్నప్పుడు సరైన ఫుడ్ ఉండేది కాదు, ఎందుకంటే అలాంటి కుటుంబంలో పుట్టాను కాబట్టి. చెప్పుకుంటాకే ఎప్పుడు బాధపడలేదు, గర్వపడుతూనే ఉంటాను. అంత పేదరికం నుంచి వచ్చి ఈరోజు ఇంత పెద్ద స్థాయికి వచ్చానంటే నేను చదువుకున్న చదువు, నేను చేసిన వ్యాపారాలు వీటన్నిటి వల్ల కాదండి. One and only Safe Shop, Safe Shop ద్వారా మాత్రమే ఇవన్నీ సాధ్యమైనవి. నేను చదువుకున్న చదువు, ఉద్యోగం వల్ల అయితే మరి అప్పుడే ఇదంతా కూడా ఈ డ్రీమ్స్ అన్ని ఫుల్ఫిల్ అయ్యి ఉండాల్సింది. అంటే ఏం ఫుల్ఫిల్ కాకుండా కేవలం సేఫ్ షాప్లో వచ్చి 2019 ఆగస్టు 19లో జాయిన్ అయ్యి నేను ఇప్పుడు ఆగస్టు 19 2024 కల్లా డైమండ్ అవుతున్నానంటే ఇదంతా కేవలం 4-5 years స్పాన్లో జరుగుతున్నది. అది కూడా ఇలాంటి కరోనా సిచ్యువేషన్లో జరుగుతుంది.
మరి ఇదంతా నాలో ఏదైనా ఉంటే ఇంతకుముందు ఏదైనా సాధించుండాలా? నేను చేసిన చదివిన చదువు వల్ల, ఉద్యోగం వల్ల, చేసిన వ్యాపారం వల్ల ఇది ఉంటే అప్పుడే జరుగుండాలి ఇవన్నీ మెరాకిల్స్. బట్ అప్పుడు జరగలేదు, ఇప్పుడు జరుగుతున్నాయంటే వన్ అండ్ ఓన్లీ సేఫ్ షోలో మాత్రమే దమ్ముందని అర్థమవుతుంది. సో దీన్ని బిగినింగ్ స్టేజ్లో స్టార్ట్ చేసినప్పుడు ఇలానే ఫేస్బుక్ లైవ్, యూట్యూబ్ లైవ్స్ పెడుతుంటే చాలామంది రాంగ్ కామెంట్లు, నెగిటివ్ కామెంట్లు పెడుతుండేవాళ్ళు. కాలక్రమేణా ఆ కామెంట్లు పోయినాయి. ఇప్పుడు ఈరోజు ఎవరు కామెంట్లు పెట్టేవాళ్ళు లేరు. మరి నేను చేసే సక్సెస్ని మరి అప్రిషియేషన్ చేసేవాళ్ళు ఉన్నారా అంటే, సాధారణంగా చెప్తాను కదా, మనుషుల నైజం ఎట్లా ఉండేదంటే ఏదన్నా మిస్టేక్స్ ఉంటే విమర్శించే వాళ్ళే కానీ ఏదైనా గొప్ప పని చేసినప్పుడు అప్రిషియేషన్ చేసేవాళ్ళ కూడా పెద్ద మనసు ఉండాలి. అలాంటి మనసు బయట ప్రపంచంలో చాలా తక్కువ మందికి ఉండేది. అప్రిషియేషన్ కూడా ఎవరు చేయలేరు. ఎందుకంటే మనం చేసిన పని గొప్ప పని అని వాళ్ళకి తెలుసు, అయినా కూడా ఆ గొప్ప అనే విషయాలు ఆ కామెంట్ రూపంలో కంగ్రాచులేషన్ అనో ఇలాంటివి కూడా చెప్పలేదు. ఎందుకంటే ఒకవేళ మేము చేసే పని గొప్ప పని అని ఒప్పుకుంటే సేఫ్ షాప్ గ్రేట్ అని చెప్పేసి ఒప్పుకున్నట్టు వాళ్ళు ఆ ఈగోతో వాళ్ళు ఒప్పుకోలేకపోతున్నారు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఒకటి మాత్రం వాస్తవం, ఎవరైతే మనస్ఫూర్తిగా 4 సంవత్సరాలు సేఫ్ షాప్ని కన్న తల్లిలాగా అనుకొని ఈ కంపెనీ నా కోసం, నా ఫ్యామిలీ కోసం, నా పిల్లల కోసం, నా భవిష్యత్తు కోసం ఎవరైతే మనస్ఫూర్తిగా పనిచేస్తారో, ఇది ఏ ప్లాన్ కోసం కాదు, ఏ డౌన్ లైన్ కోసం కాదు, ఇది నా కోసం, నా పిల్లల కోసం, నా ఫ్యామిలీ కోసం ఎవరైతే చేస్తారో వాళ్ళు మాత్రం ఈ బిజినెస్ సక్సెస్ అవుతారు. ఏ పనిలో కూడా కష్టపడకుండా సక్సెస్ రాదండి. సేఫ్ షాప్లో కూడా కష్టపడకుండా రాదు. సేఫ్ షాప్లో కూడా ఒక 4 సంవత్సరాల పాటు కష్టపడాలి. ఒక లెవెల్ దాకా ప్లాన్లు, ఫాలోఅప్లు, ఖచ్చితంగా ట్రైనింగ్లు, మీటింగ్లు ఎన్నిటికీ అటెండ్ అవుతూ వర్క్ చేయాలి. ఆన్ ఫీల్డ్ అనుభవంలో బాగా కష్టపడాలి. 1-2 సంవత్సరాలు బాగా కష్టపడాలి. ఒక 2 years కనీసం ఎమరాల్డ్ దాకన్నా బాగా కష్టపడితే ఎమరాల్డ్ నుంచి ఒక చక్కగా ఒక కారు వచ్చేసింది. తర్వాత హ్యాపీగా బిజినెస్లో అప్గ్రేడ్ అయిపోతారు, హ్యాపీగా మంచి ఇన్కమ్ తీసుకుంటూ ఉంటారు. బట్ ఒక 2 years మాత్రం హానెస్ట్గా, నిజాయితీగా, మనస్ఫూర్తిగా ఎవరి గురించి ఆలోచించకుండా నీతిగా పనిచేసిన వాళ్ళకి మాత్రమే ఇది సాధ్యమవుతుంది. నేను పనిచేస్తే నా అప్లైన్కి వస్తుంది చెక్, నేను పనిచేస్తే వాళ్ళు విన్ అవుతున్నారు, నేను పనిచేస్తే వీళ్ళు విన్ అవుతున్నారు అని ఎవరైనా అనుకుంటే వాళ్ళు ఈ బిజినెస్లో డైమండ్ కాలేరు. Most of the people 99% ఇలా అనుకునే వాళ్ళు పని చేయకుండా ఆగిపోతారు. అలా ఆగిపోయి డైమండ్ కాకుండా పోతారు. బట్ GERA CHINNA RAO కూడా 2019లో జాయిన్ అయ్యి ఇలానే అనుకుంటే ఈరోజు నేను ఈ పొజిషన్లో ఉండను కాదు. అలా అనుకోలేదు కాబట్టి ఈరోజు ఈ సిచ్యువేషన్లో ఉన్నాను. అనుకోలేదు కాబట్టి ఈరోజు 8.5 lakhs పెట్టి కారు కొన్ని కారులో తిరుగుతున్నా, 80 lakhs పెట్టి ఫ్లాట్ తీసుకున్నా, హౌస్ తీసుకున్నా. ఈరోజు 26 విమానాలు ఎక్కి దిగా, 26 ఏరోప్లేన్స్, 7 కంట్రీస్ వెళ్ళేసి వచ్చా. ఇప్పటి వరకు నా టీంలో 80 మెంబర్స్, రేపు జరగబోయే ట్రిప్తో 80 మందిని ఫ్లైట్ ఎక్కిస్తున్నా, 80 మెంబర్స్.
నేను పర్సనల్గా మొన్న 4 ట్రిప్పులు కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు 5వ ట్రిప్కి వెళ్ళిపోతున్నా, మళ్ళీ థాయిలాండ్ మూడోసారి. ఒకరోజు ఫ్లైట్ ఎక్కడం అంటే అయ్యే పరిస్థితి లేదు. బట్ ఈరోజు సేఫ్ షాప్ ద్వారా ఇవన్నీ సాధ్యమవుతున్నాయి. నా కంటికి ఆపరేషన్ సాధ్యమయ్యేది కాదు బయట జీవితాల్లో, బట్ ఈరోజు సాధ్యమవుతుంది. 1 మంత్ కాదు, 1 ఇయర్ నేను ఏ పని చేయకపోయినా సరే నాకు కంటిన్యూగా 1 ఇయర్ కాదు, జీవితకాలం నేను పని చేయకపోయినా నాకు ఇన్కమ్ వచ్చింది. అలాగా నెట్వర్క్ బిల్డ్ అయింది అనమాట. ఇది ఈ సేఫ్ షాప్ పవర్. 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు కష్టపడితే ఎవరికైనా time freedom, financial freedom, pride, గౌరవం, సెక్యూరిటీ ఇవన్నీ వస్తాయి. కాబట్టి దీని గురించి తెలియని వాళ్ళు, ఈ డైరెక్ట్ సెల్లింగ్ గురించి తెలియని వాళ్ళు, డైరెక్ట్ సెల్లింగ్ వల్ల భారతదేశానికి ఎంత ఉపయోగపడుతుందో అవగాహన లేని వాళ్ళు నెగిటివ్ మాట్లాడుతూ ఉంటారు. చదువుకున్న కొంతమంది మూర్ఖులు కూడా నెగిటివ్ కామెంట్స్ చేస్తూ ఉంటారు. మూర్ఖులే అనుకోవచ్చు, చదువుకున్నారు కానీ వాళ్ళకి ఏమీ నాలెడ్జ్ లేదు. డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఏంటి, నెట్వర్క్ మార్కెటింగ్ అంటే ఏంటి, వాటి మీద అవగాహన లేదు. బయట దేశాల్లోకి వెళ్ళి చెక్ చేయండి. అమెరికా లాంటి దేశాల్లో డైరెక్ట్ సెల్లింగ్ వల్ల ఈరోజు అగ్రగామి దేశంగా మొత్తం ప్రపంచంలో నెంబర్ 1 కంట్రీ ఏదంటే అమెరికా అంటారు. ఎందుకు? అక్కడ నెట్వర్క్ మార్కెటింగ్, డైరెక్ట్ సెల్లింగ్ అనేది ప్రతి ఒక్కరు చేస్తారు. 90% మొత్తం పీపుల్స్ అంతా అక్కడ ఆదాయం నెట్వర్క్స్ మీద రన్ అవుతుంది. నెట్వర్క్ మార్కెటింగ్, డైరెక్ట్ సెల్లింగ్ మీద రన్ అవుతుంది. బట్ మన దగ్గర అయితే ఈ ట్రెడిషనల్ మార్కెటింగ్, ఈ కార్పొరేట్ మార్కెటింగ్, ఈ కార్పొరేట్ మార్కెటింగ్ మాఫియా వాళ్ళు మన ఈ డైరెక్ట్ సెల్లింగ్ ఎదగనీయకుండా చేస్తున్నారు. ఎదగనీయకుండా మళ్ళీ దీని ద్వారా ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళు ఎలా చేయాలో ఏం చేయాలో తెలియక మళ్ళీ ఒకళ్ళ మీద ఒకళ్ళ రకరకాల ఈగో ఫీలింగ్స్తో బిజినెస్లో చేయలేక ఆగిపోయి రకరకాల కంపెనీలు మళ్ళీ ఇంతమందితో రకరకాల యుద్ధం చేస్తున్నాం మేము. బట్ ఆగేది లేదనమాట. ఎవరు ఎంతమంది మాట్లాడుకున్నా, ఎవరేం మాట్లాడుకున్నా నీతిగా నిజాయితీగా ఉన్న బిజినెస్ కాబట్టి డేర్ అండ్ డాషింగ్గా చేస్తాము. గడప గడపకు సేఫ్ షాప్ తీసుకెళ్తాము. ప్రతి ఊరి గడ్డ సేఫ్ షాప్ అడ్డాగా మారుస్తాం. ఎవరైతే సేఫ్ షాప్ని మనస్ఫూర్తిగా గుండెల్లో నుంచి 3-4 సంవత్సరాలు మాతో పాటు కలిసి పనిచేస్తారో వాళ్ళందరూ డైమండ్ అయ్యేలా చేస్తాం. మిగతా వాళ్ళు ఆగుతున్నారంటే వాళ్ళకు కూడా విన్నపం చేస్తున్నాను, రండి. బయట ఎక్కడా లేకుండా 3-4 సంవత్సరాలు కష్టపడకుండా ఏ పనిలో సక్సెస్ అయ్యేది లేదు, ఈ పనిలో కూడా సక్సెస్ అవుదాం రండి. ఆగిపోతే ఇంకా లైఫ్ ఆగిపోయినట్టు కాదు, మళ్ళీ మొదలు పెట్టండి. మీకోసం నేను మళ్ళీ welcome చేస్తున్నాను. జూన్ 9వ తారీఖున, అంటే వచ్చే నెల 9న సో నా యొక్క ఓపెన్ సెలబ్రేషన్ ఉంది. ఆ సెలబ్రేషన్కి మీ అందరిని ఆహ్వానిస్తున్నాను. మీ అందరు రండి. సో ఖచ్చితంగా ఈసారి మీ అందరినీ స్టార్ట్ చేసి ఎలా చేయాలో ఏం చేయాలో మీ అందరికీ ఇంకొంచెం ప్రాపర్ నాలెడ్జ్ ఇస్తూ సో మీరు కూడా ఒక మంచి లీడర్గా తయారయ్యేలాగా నేను గైడెన్స్ ఇస్తాను.
నేను డైమండ్ అయ్యాను అవుతున్నాను కాబట్టి ఆన్ఫీల్డ్ గ్రౌండ్లో రాకపోయినా మీరు ఎలా అయితే ఆన్ఫీల్డ్ గ్రౌండ్లో తిరగాలో, ఏం చేయాలో, ఎలా కష్టపడాలో అన్నీ నా యొక్క ఎక్స్పీరియన్స్ అంతా కూడా మీకు నేను తెలియపరుస్తాను. ప్రతి ఒక్కరు దీన్ని అర్థం చేసుకోండి. జూన్ 1వ తారీఖు నుంచి మళ్ళీ ఇదే సంవత్సరం రెండో బ్యాంకాక్ ట్రిప్ అనమాట. మళ్ళీ నా రెస్పాన్సిబుల్ టీం నుంచి 25 మెంబర్స్ మళ్ళీ వెళ్తున్నాం. ఈసారి ట్రిప్ యొక్క విశేషం ఏంటంటే, ఇంతకుముందు దాకా కళ్ళకు స్పెక్స్ పెట్టుకుని వెళ్ళేవాడిని. ఇప్పుడు సైట్ ప్రాబ్లం లేదు కాబట్టి వితౌట్ స్పెక్స్తో ప్రపంచాన్ని చూడబోతున్నమాట. ఇది చాలా పెద్ద డ్రీమ్ అనమాట. సో ఈ ఆనందాన్ని మీతో పంచుకోవాలని ఈ విధంగా నేను ఫేస్బుక్ లైవ్ వచ్చాను. అలానే సేఫ్ షాప్ యొక్క గొప్పతనం కూడా మీకు తెలియపరచాలని, అండ్ నా గ్రేట్ మెంటర్స్ అప్లయన్స్ డౌన్లైన్స్ అందరికీ అండ్ నా వెల్ విషెస్ అందరు కూడా కృతజ్ఞతలు తెలపాలని ఇలా లైవ్ రావడం జరిగింది. So thank you so much. So ఇంత మంచి గ్రేట్ లైఫ్ సేఫ్ షాప్ ద్వారా మాత్రం సాధ్యమవుతుందని మరొకసారి మీ అందరికి మనవి చేస్తూ, ఎవరికైనా ఈ అవకాశం కావాలంటే వేరే కంపెనీలు చేస్తూ మళ్ళీ నాకు కాల్ చేయొద్దు, వేరే వాటిలో నన్ను లాగాలనో వేరే దాంట్లో చేయాలనో అలా ఎప్పుడు చేయొద్దు, చాలా తప్పు అవుతుందన్నమాట. దీనికి సంబంధించి ఒక అనుభవం కూడా మీకు నేను తెలియపరచాలనుకుంటున్నాను. మధ్య ఒక పర్సన్ మనం 40 మెంబర్స్ బ్యాంక్కి వెళ్ళి వస్తుంటే ఎయిర్పోర్ట్లో పోలీస్ డ్యూటీ చేస్తున్నాడు. ఆ వ్యక్తి పేరు నేను చెప్పను. నా నెంబర్ తీసుకున్నాడు, తీసుకుని సేఫ్ షాప్ గురించి ఫోన్ చేశాడు. నేనేం చేశానంటే నా డౌన్లైన్లో ఒక పర్సన్కి ఆ నెంబర్ పంపించి, దగ్గర ఇతని గురించి ఒకసారి మాట్లాడు, అతను మన దగ్గర జాయిన్ అవుతాను ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు, సో తీసుకొని ఇచ్చా. ఇవ్వగానే ఆ క్యాండిడేట్ ఏం చేశాడంటే, ఆ ప్రబుద్ధుడు వేరే మార్కెటింగ్ చేస్తున్న ప్రబుద్ధుడు, అతను వేరే దాన్ని చేస్తున్నాడుగా చేసుకోవచ్చు కదా, నాలాంటి లీడర్ని ట్రాప్ చేయాలని చూశాడు. నేనేమో పొరపాటున అతని నెంబర్ ఇస్తే అతనికి వేరే కంపెనీ గురించి ప్రమోట్ చేసి పెట్టేశాడు. ప్రమోట్ చేసేసి మళ్ళీ పొద్దున నాకు కాల్ చేసినప్పుడు ఇక్కడ ఉండగానే, సార్ అట్లా చేయకూడదు కదా, ఒక బిజినెస్లో ఉండగా మళ్ళీ మీరు ఎందుకు చేస్తున్నారు సార్ అంటే, అతను రకరకాలుగా అంటే మీ కింద ఎందుకు చేయాలి, మా కింద చేయొచ్చు కదా, అట్లా ఇట్లా మాట్లాడుతున్నాడు. సో ఒకటి మాత్రం వాస్తవం అనమాట, ఒక కంపెనీలో చేసే వాళ్ళని ఎవరు కూడా వేరే కంపెనీకి పిలవద్దు. ఎందుకంటే మన కింద ఆల్రెడీ ఇప్పుడు నా కింద 7,000 టీం ఉందండి. ఇప్పుడు నేను వేరే వాళ్ళు ట్రాప్ చేస్తున్నారని వెళ్ళిపోతే మరి 7,000 మంది ఇలా 7,000 మంది యొక్క పరిస్థితి ఏంటి, వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏంటి, వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి ఏంటి, ఆ పిల్లల పరిస్థితి ఏంటి, వాళ్ళందరూ పాపం మనకు తగలదా? బిజినెస్ చేస్తూ బిజినెస్ మధ్యలో గివ్ అప్ చేయమాకండి. మనల్ని నమ్ముకుని మనకి ఓ 10 మంది టీం వచ్చినా, 20 మంది వచ్చినా, 30 మంది వచ్చినా, 50 వచ్చినా, 100 వచ్చినా మీరు అలాంటి పొరపాటు చేయకుండా మనస్ఫూర్తిగా 3-4 సంవత్సరాలు కష్టపడి డైమండ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో నా మాటలు ముగిస్తున్నా. Thank you, ధన్యవాదాలు. ఈ GERA CHINNA RAO సంఘం. జై హింద్, జై హో సేఫ్ షాప్. ఇంకా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయండి. నా phone number 9110599512. Thank you so much.